Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ పార్ట్ 1. ఫ్రెండ్స్, ఇక నేను ఊహించి అయితే చెప్తున్నా కదా, ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక రిషి వాళ్ళది చాలా పేద కుటుంబం. అతనికి చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో తల్లి మాత్రమే ఇంట్లో పనులు చేస్తూ రిషిని చూసుకుంటూ ఉంటుంది. ఇక వసు విషయానికి వస్తే వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్. ట్రాన్స్ఫర్ అయ్యి రిషి వాళ్ళ ఊరికైతే వస్తారు. ఇక అలా రిషి వాళ్ళ ఊరికి రావడం, అలాగే రిషి అలాగే వసుధర వాళ్ళ ఇల్లు పక్క పక్కనే అయితే ఉంటాయి. ఇక వసు వాళ్ళు ఉండే క్వార్టర్స్ పక్కనే రిషి వాళ్ళ చిన్న ఇల్లు అయితే ఉంటుంది. ఇక రిషి వసు ప్రక్క ప్రక్కనే ఉండడంతో మంచి స్నేహితులు అవుతారు, కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఇది ఏమాత్రం నచ్చదు వసు వాళ్ళ నాన్నకి. దాంతో ఇక వసు వాళ్ళ అమ్మ కూడా వాళ్ళతో నువ్వు ఆడుకోకూడదమ్మా, ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు అని చెప్తుంది. కానీ వసుకి మాత్రం వాళ్ళ తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా రిషితో చాలా స్నేహంగా ఉంటుంది. కానీ వసు వాళ్ళ నాన్నకి రిషి అంటే అస్సలు నచ్చదు. దాంతో ఇక వాళ్ళిద్దరినీ ఎలా విడగొట్టాలా అని ఇక వసుధార వాళ్ళ నాన్న అయితే ఆలోచిస్తూ అయితే ఉంటాడు. వసు మాత్రం కానీ రిషితోనే ఆడుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇక ఒకరోజు వసుధార వాళ్ళ నాన్న ఇంటికైతే వస్తాడు గుడ్ న్యూస్ అని చెప్పి. వీళ్ళిద్దరూ ఇలా స్నేహంగా ఉండడం చూసిన వాళ్ళ నాన్న ఒకరోజు గుడ్ న్యూస్ అంటూ ఒక స్వీట్ బాక్స్ తీసుకొని అయితే వస్తాడు. ఆ స్వీట్ న్యూస్ విని ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది వసు. కానీ తనకు మాత్రం అది బ్యాడ్ న్యూస్, ఎందుకంటే వాళ్ళు ఊరు వదిలే వెళ్ళిపోయే రోజు వస్తుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ కథ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే.